ఇప్పుడు ఇది సారు పెడుతూ ఇస్తున్నాం, సార్కి ఇస్తే బాగుంది కదా. ఆయన విజిట్ మీరు ఇచ్చారు కూడా తర్వాత ఆయన సార్ కూర్చోరా సార్ చదవండి సార్. మా మేడం గారు మినిస్టర్ గారు అవును సార్. అలాగే గవర్నమెంట్ జీవోను గౌరవించట్లేదు. మా వీధిలో వెళ్తాయి వెళ్తానికి నాకే భయం, అందుకని తొమ్మిది దాటి బయటకు వెళ్తాం. జీవో రావడం మీరు మరి ఇది కూడా మాట్లాడాలి సార్, రెండు ఒకటే. మీకు ఒక వీడియో చూపించారా సార్? అమ్మా మీరు కూడా చూడండి, చూడండి అందరూ అందరూ
స్వామి స్వామి
దాదా జై సార్.
ఏమయ్యా పది రాకంటే పదకొండున్నరకు వస్తావయ్యా.
యంగ్ ఎలాగా
ఎప్పుడు ఎమ్మెల్యే ఎలా అవుతావు?
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారికి ఆయన లేకపోవడం వల్ల అడిషనల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ రిప్రజెంటేషన్లో ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే,
ఫ్రేమ్ చేస్తాను.
మన రాజమండ్రి నగరానికి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. కేవలం సంవత్సరంన్నర టైం ఉంది. ఈ పుష్కరాలకి కుక్కలు పెడదా, పందులు పెడదా, కోతులు పెడదా ఉండకూడదని చెప్పి మరి ఏదైతే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ప్రజా జీవనం ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కుక్కలు, పందులు, కోతులు ఇటువంటి ఏవి ఉండకుండా చూడమని చెప్పి మొన్ననే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ ముష్టి బాధ ఎక్కువగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి ముష్టి వాళ్ళు ఎవరో కూడా అడుక్కోవడానికి వీలు లేదని చెప్పి ఒక జీవో ఆయన కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ అలాగే మన చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చినప్పటికీ కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, ఈ మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కానీ దాన్ని కేర్లెస్గా తీసి అవతల పడేస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్లు అక్కర్లేదు వీళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా లెక్కలేదు వీళ్ళకి. వీళ్ళు ఈవేళ రాజమండ్రిలో ఈ మన municipal corporation office N G O home దగ్గర నుంచి విశ్వేశ్వరాలయం దగ్గర దాకా కొన్ని వందల మంది ముష్టివాళ్ళు ఉన్నారు. ఈ ముష్టివాళ్ళని ఎవరిని కూడా వీళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నమే చేయట్లేదు. కనీసం వాళ్ళు తీసుకెళ్ళి జీవకారుణ్య సంఘం రిహాబిలిటేషన్లో సెంటర్లో పెడదామనే ఆలోచన కూడా చేయట్లేదు. కొంతమంది వ్యక్తులైతే ఈ ముష్టివాళ్ళకి వంద రూపాయలు పలావ్ ప్యాకెట్లు పది ఇరవై ప్యాక్ చేసుకోవటం, బండి మీద పెట్టుకెళ్ళటం, వాళ్ళు పంచిపెట్టడం, ఫోటోలు వీడియోలు దిగటం, రీల్స్ చేయటం, వాట్సాప్లో పెట్టడం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళకు ఒక పూటగా ఒక వ్యక్తికి నాలుగు ప్యాకెట్లు వచ్చి ఎన్ని తింటాడు అతను? ఒకటి తింటాడు, మిగతా మూడు గోదావరిలో పాడేస్తాడు. గోదావరి పొల్యూషన్ అయిపోతుంది. అది ఎవడో పట్టించుకోవట్లేదు, ఆ పంచిపెట్టి వాడు పట్టించుకోవట్లేదు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా పట్టించుకోకుండా గోదావరి పొల్యూషన్ పెంచేస్తున్నారు. అదేవిధంగా ఈ రాజమండ్రి నగరంలో మా వీధిలో అంటే సాయంత్రం పది తర్వాత నేను వెళ్ళండి, ఎందుకంటే ఇరవై కుక్కలు పడతాయి కూడా. అందు గురించి కుక్కల బాధ పడలేక తొమ్మిదింటికి దుకాణం మూసేసి పడుకుంటుంది. అలాగా రాజమండ్రి టౌన్ అంతా కూడా కుక్కలు పెడుతుంది. అలాగే కోతులు రాజేంద్ర నగర్లో మనం తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర కోతి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో అన్ని చంద్రవందర చేసి యాపిల్ ఎట్టుకెళ్ళిపోతుంది. ఇంత దారుణమైన పరిస్థితిలో ఈవేళ కోతులు కుక్కలు ఉంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, జనావాసాల్లో కోతులు, పందులు, ఆవులు అలాగే కుక్కలు ఏమీ లేకుండా కంట్రోల్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా బేవఖాతరు చేస్తారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఆర్డర్ పనికిరాదు, చంద్రబాబు ఇచ్చిన జీవో పనికిరాదు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా అనుకునేది ఒకటే, వీళ్ళ వల్ల పుష్కరాలు కావు, ఈ కమిషనర్ వీళ్ళ పుష్కరాలని సక్రమంగా జరపలేరు, వీళ్ళు వేస్ట్ అని అనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి కమిషనర్ గారు తక్షణం ఈ ఇమ్మీడియట్గా మరి యాక్షన్లోకి వెళ్ళాలి. నా దగ్గర ఒక వీడియో ఉందండి, అంటే మీకు చూడటానికి ఇదేమో కానీ వైజాగ్లో పోలీస్ కమిషనర్ గారు ఒక డ్రైవ్ పెట్టాడు. ముష్టి వాళ్ళందరినీ తీసుకెళ్ళి, మీకు చూస్తానంటే చూపెడుతున్నాను నేను, ముష్టి వాళ్ళందరినీ తీసుకెళ్ళి పోలీసు ఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు చెప్పి వాళ్ళు ఛార్జీలు తీసి కానిస్టేబుల్ ఇచ్చి వాళ్ళ ఊర్లో పిల్లలకి వాళ్ళ తాలూకా వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాడు. అలా మొత్తం ఇంచుమించు almost more than seventy five percent వాళ్ళకి అప్పచెప్పేయడం జరిగింది. కానీ మన రాజమండ్రిలో మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఏం చేయట్లేదు. వీళ్ళు ముచ్చో ముష్టోళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఎవడైతే ముష్టోళ్ళకి పది ప్యాకెట్లు పట్టుకొచ్చి చెప్తాడో దానికి పోలీస్ ఎస్పీ ఆఫీసులో వాళ్ళు కూడా వచ్చి ప్యాకెట్లు పంచి పెడుతున్నారు. అది అర్థం కాని విషయం. ఒకవైపు ఏమో గవర్నమెంట్ జీవో ఇచ్చి ముష్టోళ్ళు బ్యాన్ చేయమంటే, ఇంకో వైపు నుంచి ఎస్పీ ఆఫీసులో టాప్ ర్యాంక్లో ఉన్న వాళ్ళు వచ్చి ఆ ప్యాకెట్లు పంచి పెడతారు. వాళ్ళు ఎదుర్కొంటానే ముష్టోళ్ళు గోదావరిలో పాడేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజమండ్రిలో మరి ఈ కమిషనర్ మనకు అవసరమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్స్ జీవోలు బేవఖాతరు చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆ మేడం ఒక ఆవిడ అడుగుతుంది స్టేజ్ మీద అక్కడ represent, supreme court judgement orders మాకు రావలేదండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆర్డర్స్ ఇలా వస్తాయా? ఆడు ఎలా మాట్లాడుతున్నారు అర్థం. సుప్రీంకోర్టు నుంచి మాకు ఇంకా ఏం ఆర్డర్స్ రాలేదండి.
ఆన్లైన్లో ఉంటాయి, ఆన్లైన్లో.
అదే వాళ్ళకి తెలీదు. సుప్రీంకోర్టు జడ్జిలు ఏ జడ్జిమెంట్ ఇచ్చిందో ఆన్లైన్లో supreme court judgement regarding dogs and pigs అని చెప్పి కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది కూడా వాళ్ళకి తెలీదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు వీళ్ళకి ఆర్డర్ పంపాలట. వాళ్ళు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఎలాంటి వీళ్ళకి ఆర్డర్ పంపుతాడా ఏంటి అది అర్థం కాని విషయాలు. వీళ్ళ ఈ బ్యాచ్ పెట్టుకుని నాకైతే వీళ్ళ కార్పొరేషన్లో వీళ్ళ మన పుస్తకాలు సక్రమంగా జరుగుతారనే ఆలోచన నాకు కానీ.